ఏళ్ళు పదేళ్ల ప్రస్థానంలో మీరు అమరవీరుల గురించి గొప్పగా పాటలు రాసిరు, పాడిరు. మా ఉద్యమకారులకు, మా కళాకారులకు ఇంకా సరైన గుర్తింపు అనేది లభించలేదు అని ఎక్కడైనా అనిపించిందా?
దే ఏ దేనితోటి దేనివల్ల?
ఇప్పుడు స్వరాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇంకా ఉద్యమకారులకు, కవులకు, రచయితలకు, గాయకులకు ఇంకా గుర్తింపు రాలేదు ఈ తెలంగాణలో అనిపించిందా ఇప్పుడు?
ఓకే, మొత్తుకుంటూనే ఉన్నారు కదా బయట, ఆ ఉద్యమకారులకు గుర్తింపు లేదని చెప్పి ఉద్యమకారు అంతా మొత్తుకుంటూనే ఉన్నారు కదా. నేను అయిందంటే నేను అందరు నన్ను కొడతారు బయటకు పోయినాక.
అంతేనే, గుర్తింపు లేదని అంటున్నారు, మీకు కూడా అదే ఉన్నది కదా అంటున్నారు.
చా చాలామంది నిరుత్సాహ చాలా చాలామంది నిరుత్సాహం. నాకు తెలంగాణలో అసలు ఎక్కడ ఎక్కడ పోయినా Nernala Kishore అంటే గుర్తింపు అనేది
గుర్తింపు అంటే నేను వ్యక్తిగతంగా అంటలేనన్నా,
ప్రభుత్వం గుర్తించాల్సిన పని లేదు Nernala కిషోర్ని.
ప్రభుత్వం గురించే మాట్లాడు.
నేర్ ప్రభుత్వం తెలంగాణ రావడంలో నాది ఉడతా భక్తి ఇంతంత ఏదో ఉంది, ప్రభుత్వం ఏర్పడడంలో నాది ఇంత ఇంత ఎంతో ఉంది.
అవును,
ఆ ప్రభుత్వం నాకేదో చేయాలని నేను ఎప్పుడు ఆశించలే, కోరుకుంటలేను కూడా.
అంటే మీరు ఇస్తే సరిపోతుంది, మీకు వద్దు అనుకుంటున్నారా?
ముచ్చట లేదు, ముచ్చట లేదు అస్సలు.
నిజంగానా అన్న? అంటే ఆర్ట్ఫుల్గా చెప్తున్నారు ఈ మాట.
ఆర్ట్ఫుల్గా వాళ్ళని అడుక్కునే వాళ్ళు కాదు నేను, వాళ్ళని అడుక్కునేవాడిని కానే కాదు నేను.
సరే, మీరు మీరు ఇప్పుడు మీరు అడగకపోతుండొచ్చు, మీకు ఆలోచన లేకపోతుండొచ్చు. సరే, ఏదో ఒక మూలన గుండెలో అనిపించదా ఎక్కడనో పల్లె అన్న పాటల నుంచి మొదలుకొని ఇప్పుడు పదేళ్ళు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా మీరు ఇంకా ఉద్యమాల పైన, ఉద్యమకారుల గురించి, అమరులైన కుటుంబాల గురించి పాటలు పాడుతూనే రాస్తూనే ఉన్నారు కదా. ఇంకా నాకు ఏదో తక్కువైందని ఎప్పుడు కూడా అనిపించలేదా? మీ గుండె, మీ మనసు ఎప్పుడు చెప్పలేదా?
నో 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 అసలు sure Sure.
Sure, damn sure.
కాకపోతే ఒకటే ఏంటంటే ఉద్యమంలో దెబ్బలు పడి, పోలీసు హాస్పిటల్లో పడి, ఆరోగ్యం క్షీణించి, జైల్లో చంచల్గూడ జైల్లో అనుభవించి, అది అదొక బాధ అంతే
ఆ యొక్క సంఘటనలన్నీ గుర్తొస్తే బాధ అనిపిస్తుంది.
అంతే అంతే. ఆ ట్యాంక్ బండ్ మీద తో చర్మం అంతా కాలిపోయి ఊడిపోయి గ్యాస్ గ్యాస్ట్రిక్ తోటి కొడితే అంత అది అదొక బాధ అంతే.
కేసులు ఉన్నాయన్న ఇంకా మీ మీద రన్ అవుతున్నాయి?
ఎత్తేసారు, రాష్ట్రం ఏర్పడంగానే కేసులు అనిపోయినాయి.
అన్నీ తీసేసిరా? ఎన్ని కేసులు పెట్టారు దాదాపు అప్పుడు?
తీసేసి దాదాపు నా మీద ఎనభై మూడు కేసులు ఉండేది.
ఎన్ని రోజులు ఉన్నారన్న రిమాండ్లో, జైల్లో ఎన్ని రోజులు ఉన్నారు?
చంచల్గూడ జైల్లో పదమూడు రోజులు ఉన్నా.
పదమూడు రోజులు ఉండొచ్చు. ఎట్లా అనిపి
కూసో కూసో రాలేదు, పడుకో రాలేదు, బాత్రూంలో మొత్తం తల నుంచి పాదాల దాకా పడుకో పడుకోనికి రాదు, వెన్నులో అంతా మొత్తం వాతలు ఉబ్బేసి, బాత్రూమ్ పోతే కూర్చోరాదు, కాళ్ళు ఇట్లా ఉబ్బిపోయి, చేయి తోటి తిందామంటే దగ్గర రాదు చేయి,
అంటే ఒళ్ళంతా దెబ్బలేనా? చెయ్యి కూడా రాదు. అంత ఘోరంగా కొట్టిరా?
అంత అంతే, అంత ఘోరంగా అంత ఘోరంగా.
అంటే ఈ పాటలతోటి, ఈ రచనలతోటి చైతన్య పరుస్తారని.
మిలియన్ మార్చ్లో ట్యాంక్ బండ్ మీద పాడినాం, చూస్తున్నాం ట్యాంక్ బండ్ మీద అంత మొత్తం ముళ్ళకం చేసే పోలీస్ పహారలో ట్యాంక్ బండ్ ఉంది, అసలు ఉద్యమకారులను ఎవరిని అడుగుపెట్టట్లేదు అడుగుపెట్టియట్లేదు అని చెప్పంటే ఉన్న మా టీం అంతా చూసుకుంటున్నాం ఇంట్లో. చలో బండి తీయండి, మనం మనమే అది పోయి ఓపెన్ చేయాలని చెప్పేసి వచ్చి వైస్రాయ్ దగ్గర నుంచి వచ్చి డబ్బులు కొట్టుకుంటూ వచ్చి బార్కెట్ తనేసినాం. లాస్ట్ పాడి పాడి పోడుతున్న పోడుతున్న సమయంలో అంతా డిస్ట్రిక్ట్స్ నుంచి చాలా మంది పది జిల్లాల నుంచి వచ్చారు. అప్పుడు అంత తిరిగి ఉన్నాం కాబట్టి అంత తెలిసి ఉండు. అన్న పాట ఒక పాట అన్న ఈ పాట పాడు ఈ పాట పాడనుకుంటే వెహికల్ వరకు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు. చివరిలో చూస్తే మమ్మల్ని పట్టుకొని పోలీసులు ఇంకా కొట్టేసి
అందరు ఆంధ్ర పాలకులు పోలీసులు
ఇంకెవడు ఎవడెవడో వాడెవడో తెలియదు. కానీ ఒక అకున్ సభలు అకున్ సబర్వాల్ మాత్రం ఇక్కడ వాకిటాకిలతో ఇక్కడ కొట్టిండు, అతన్ని మాత్రం గుర్తు.
ఆ గుంపుల దెబ్బలే.
ఇంకా మిగతా వాళ్ళు ఎవరో పోలీసులు ఎవరెవరో
ఆ కేసులన్నీ పోయినాయి ఇక. బాధ ఎప్పుడైనా గుర్తొస్తుందా జైలు సంఘటనలు అవన్నీ కూడా?
వస్తుంది కదా, గుర్తొస్తుంది కదా, ఎందుకు రాదు?
పదమూడు రోజులకు పోయినా, పదమూడు రోజులు అంటే కొంచెం
ఎందుకంటే ఇప్పటి ఇప్పటికి now still మెడి మెడిసిన్ వాడుతున్నాం దానికి.
ఆ దెబ్బలక ఇప్పటికీ కూడా
అంతే అంతే గుర్తు ఎట్లా మర్చిపోతాం
అంటే అంత ఘోరంగా కొట్టిరానా?
చెప్తున్నా కదా.
అంతేనా?
మామూలుగా అది ఇక్కడ ఈడ ఈడ వాకిటాకులతోటి కొడితే మొత్తం బ్లడ్ అంతా బట్టలు తడిచిపోయినాయి.
మరి అంత దెబ్బలు తిని అన్ని బాధలు పడి అయినా కూడా ఇంకా ఎందుకన్నా పాట నాపుతలేవు?
పాట ఎట్లా ఆగుతుంది? పాట మన ఒంట్లో మన ఒంట్లో ఉంది కదా, ఒక ఆత్మలాగా, అంతే అస్సలు
ఆ బ్లడ్లో ఉందంట, పోదు బయటికి. ఇక జీవితకాలం పాటతోనే స్టిక్ అయి ఉంటారు.
అంతే కదా. పాట లేనిది Nernala Kishore లేడు అసలు.
ఖచ్చితంగా
పాటతోనే సమాజానికి Nernala Kishore అనేవాడు తెలుసు.
దగ్గర అయిండు.
హుజురాబాద్కైనా, కరీంనగర్కైనా, హైదరాబాద్కైనా, తెలంగాణకైనా గొప్ప ఎంతో పెద్ద.